ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
ఛత్తీస్గఢ్లో భారీ ఎన్కౌంటర్ జరిగిన సంగతి తెలిసిందే. దాదాపు ఇరవై ఏడు మంది మావోలు ఇందులో మృతి చెందారు. ముఖ్యంగా మావోయిస్టుల అగ్రనేత అయినటువంటి నంబాల కేశవరావు అలియాస్ బసవరాజు కూడా ఇందులో చనిపోయారు. కోటిన్నర అతని మీద రివార్డు ఉన్న సంగతి కూడా మనకు తెలిసిందే. గతంలో చంద్రబాబు గారి మీద అలిపిరిలో అటాక్ చేసినటువంటి కేసులో కూడా ఇతను నిందితుడిగా ఉన్నాడు. అలాగే ఆంధ్రప్రదేశ్, chhattisgarh, తెలంగాణ రాష్ట్రాల్లో కూడా చాలా కేసులు అతని మీద నమోదై ఉన్నాయి. ఇంతటితో ఇది చాలా భారీ ఎన్కౌంటర్ అనేది అందరికీ తెలిసిందే. దీని మీద ముఖ్యంగా మన ప్రధానమంత్రి గారే స్వయంగా ట్వీట్ చేశారు. అలాగే అమిత్ షా గారు కూడా ట్వీట్ చేశారు మావోయిస్టులు మట్టు పెట్టిన అన్న సంగతిని. సో ఇది ఇంతటితోటి ఇంకా తుడిచిపెట్టుకుపోయినట్టేనా, మావోయిస్టులు ఉద్యమాలకి బ్రేక్ పడిపోతుందా? ఈ విషయాలు మనతో మాట్లాడేందుకు Suman T V chief editor Keshav గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
యా, ఇంకింతటితోటి అయిపోయినట్టేనా? ఎందుకంటే జనజీవన స్రవంతిలో కలవండి కలవండి అని గత కొన్నేళ్లుగా ప్రభుత్వాలు చెప్తూనే ఉన్నప్పటికీ వాళ్ళ ధోరణిలో వాళ్ళు ఉన్నారు తప్పించి ఎప్పుడు కూడా ఎవరో కొంతమంది కేసులకు భయపడో లేకపోతే హెల్త్ ఇష్యూస్ వల్ల లేకపోతే ఏజ్కి వల్లనో కొంతమంది అయితే వచ్చి కలవగలిగారు.
అవును. అవును. అవును.
వాళ్ళకి రీహాబ్ కూడా చేశారు, చాలా గవర్నమెంట్స్ రీహాబిలిటేషన్ కూడా కల్పించాయి.
అవును. అవును.
బట్ ఇంకా ఇప్పటికీ స్టిల్ చాలా పెద్ద పెద్ద నేతలే ఉన్నారు అని చెప్తున్నారు. ఇంకా ఇప్పుడు ఈ బసవరాజు మరణంతోటైనా ఇవన్నీ ఆగుతాయని అనుకోవచ్చా అండి?
అంటే ఒక విధంగా మావోయిస్టు ఉద్యమంలో నక్సల్స్ ఉద్యమ పరంపర, వామపక్ష సాయుధ పోరాట పందాలో ఆలోచన ధార ఇక్కడితో బహుశా ఆగిపోయింది అనిపిస్తుంది. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనభైవ దశకంలో ఉద్యమంలోకి వెళ్ళిన వాళ్ళందరూ కూడా సమాజం కోసం ఎంతో కొంత ఏదో ఒకటి చేయాలని ఆశించి వెళ్ళిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు.
ఓకే
తర్వాత తరంలో సాయుధం అంటే ఆయుధం కోసం వెళ్ళిన వాళ్ళు, లేదా వ్యక్తిగతమైనటువంటి కారణాల వల్ల వ్యక్తిగతమైన సమస్యలపైన పోరాటం కోసం వెళ్ళిన వాళ్ళు ఉన్నారు.
ఓకే
ఉదాహరణకి ఈయన నంబాల కేశవరావుని తీసుకుంటే ఆర్ఈసి వరంగల్లో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది, ఎనభై ఆ సంవత్సరాల్లో చదువుకున్న వ్యక్తి. అంటే బీటెక్ ఆ రోజు కంప్లీట్ చేస్తుంటే ఆయన జీవితం ఏ విధంగా ఉండేది, ఆయన వలన ఈ సమాజానికి ఎంత ప్రయోజనం జరిగి ఉండేది.
ఓకే అదే కదా,
కాకపోతే అప్పుడున్నటువంటి సామాజిక స్థితిగతులు, పరిస్థితుల నేపథ్యం, వాతావరణం, అప్పుడున్న రాజకీయ పరిస్థితులు, ప్రధానంగా నిరుద్యోగం విపరీతంగా ఉండడం, రకరకాల సామాజిక రుగ్మతలు ఉండడం, వాటి మీద గొంతెత్తి వినిపించేటువంటి ఆలోచన పరంపర వీళ్ళ నుంచి మొదలైంది. సో వీళ్ళు ఒక రెండు జనరేషన్స్ని పూర్తి స్థాయిలో ఇన్ఫ్లుయెన్స్ చేశారు, ఒక జనరేషన్ని సగం వరకు ప్రభావితం చేయగలిగారు.
ఓకే ఓకే
ఇప్పుడు ఆ ఆలోచన పరంపర అంతా కూడా దాదాపుగా ఆగిపోయినట్టుగా మనం భావించాల్సి ఉంటుంది. ఈయన ఆ తరానికి చెందినటువంటి బహుశా చివరి యోధుడిగా చూడాల్సి ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఈ వీళ్ళు తీవ్రవాదులు కాదు, దేశానికి ద్రోహం చేస్తున్నటువంటి క్రమంలో చేసిన వాళ్ళు లేదా ఇంకొకటి ఏదో చేసిన వాళ్ళు కాదు. కానీ ఏంటంటే వీళ్ళ పోరాటం అంతా కూడా రాజ్యంతో జరిగింది, అధికారంతో జరిగింది. ఎవరి కోసం జరిగింది అంటే మళ్ళీ సామాన్యుల కోసం, అణిచివేతలకు వ్యతిరేకంగా, సామాన్యుడి కష్టాల కోసం, కష్టాలను తొలగించేటువంటి క్రమంలో జరిగింది. వాళ్ళు అనుసరించిన పందా సరైంది కాకపోవచ్చు. అందుకని ఎన్టీ రామారావు గారు నక్సలైట్లు దారి తప్పిన దేశభక్తులు అన్నారు.
కానీ ఇప్పుడు ఒకసారి అది గుర్తు చేసుకోవాల్సి వస్తుంది. సో ఇది ఒక రకంగా ఒక శకం ముగిసిపోయింది ఇంకా దీంతో అనేది. మారినటువంటి సామాజిక పరిస్థితుల్ని అర్థం చేసుకుని ఇప్పటికైనా కానీ సాయుధ పోరాటం అన్నిటికీ పరిష్కారం కాదు అనేటువంటి విషయాన్ని దేశంలో ఉన్నటువంటి వాళ్ళు, దేశాన్ని ప్రేమించేటువంటి వాళ్ళు, ఈ దేశం అభివృద్ధి చెందాలని ఆకాంక్షించేటువంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఆలోచించాల్సినటువంటి సందర్భం. హోమ్ మినిస్ట్రీ, కేంద్ర హోంశాఖ చెబుతున్నటువంటి లెక్కల ప్రకారం చూస్తే యావరేజ్గా ఓవరాల్గా కేవలం మూడు వందల మంది మాత్రమే మిగిలారు మావోయిస్టు ఉద్యమకారులు ఇప్పుడున్న దానిలో.
ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఓకే ఓకే
అంటే ఈ మూడు వందల మందిని తుడిచిపెట్టడానికి పెద్ద సమయం పట్టకపోవచ్చు, ఎందుకంటే మనకున్న టెక్నాలజీ కానీ ఇప్పుడు సాయుధ బలగాలు అప్డేట్ అయినటువంటి విధానం, టెక్నాలజికల్ వార్ఫేర్లో చాలా చేంజ్ వచ్చింది.
యా యా
సో ఇవన్నిటి పరిస్థితుల్ని అర్థం చేసుకున్న తర్వాత అయినా కానీ మిగతా వాళ్ళు మారాలి, జనజీవన స్రవంతిలోకి రావాలి. ప్రభుత్వాలు ఆఫర్లు ఇచ్చినాయి అయినా కానీ ఉపయోగించుకోవాలా. ఈ ఒక రకంగా ఈ ఆపరేషన్ కగార్ ముందుకు వెళ్ళిన తర్వాత ఇప్పుడు చర్చల ప్రస్తావన వచ్చింది. కొంతమంది చేస్తున్నారంటే ప్రభుత్వ పక్షాన చేస్తున్నటువంటి వాదన ఏంటంటే ఆల్మోస్ట్ తుడిచిపెట్టేస్తున్నాం కాబట్టి ఇప్పుడు చర్చలు సంప్రదింపులు అంటున్నారు.
చర్చలు కూడా యా
మళ్ళీ ఈ విరామాన్ని ఉపయోగించుకొని మళ్ళీ బలోపేతం అయ్యే ప్రయత్నం చేస్తారు. గతంలో ఇలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి, సంఘటనలు చాలా జరిగినాయి.
ఓకే
కాబట్టి దాన్ని ఒక ఉదాహరణగా చూపిస్తున్నారు. అయితే ఇప్పుడు ఆ స్థాయిలో మావోయిస్టు ప్రభావం ప్రభావం కానీ, వాళ్ళ ప్రాబల్యం కానీ, వాళ్ళ సిద్ధాంతానికి ఉన్నటువంటి బలం కానీ లేదు. అది ఇవన్నీ తగ్గిందన్న విషయం అర్థం చేసుకుని మిగిలిన వాళ్ళన్నా కానీ మామూలు జనజీవన స్రవంతిలోకి వస్తే ఈ రక్తపాతం ఆగుతుంది, లేదంటే ఇంకెంతకాలం అనేటువంటి ప్రశ్న ప్రజల్లో కూడా ఉదయిస్తుంది.
యా
ఎందుకంటే మావోయిస్టులు ఎక్కడైతే మేము ఒక స సమాజాన్ని, సమ సమాజాన్ని స్థాపిస్తున్నాం అని చెబుతున్నారో ఆ ప్రాంతాల్లో కూడా వ్యతిరేకత వస్తుంది. సల్వాజుడుం వచ్చిన తర్వాత chhattisgarh అడవుల్లో వీళ్ళ ప్రాబల్యం తగ్గడానికి కారణం ఏంటంటే మావోయిస్టుల వలన కూడా మనకు న్యాయం జరగడం లేదు, మన సమస్యలు పెరుగుతున్నాయి అనేటువంటి ఆవేదన జనంలో ఉండడం వల్ల సల్వాజుడుంకి ఆదరణ పెరిగింది. సో ఆ క్రమంలోనే వాళ్ళిద్దరి మధ్య ఒక కాన్ఫ్లిక్ట్ స్టార్ట్ అయింది.
ఓకే
దానివల్ల ప్రభుత్వ బలగాలు దాన్ని ఒక అడ్వాంటేజ్గా మలుచుకున్నాయి. ఇప్పటికీ కూడా చేతి అంటే పరిస్థితులు అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి, ఇంకా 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 ఏమీ లేదు. సో మావోయిస్టు ఉద్యమానికి ప్రధాన కార్యదర్శి, వాళ్ళ పార్టీకి ప్రధాన కార్యదర్శి అధ్యక్షుడు లెక్క ఇప్పుడున్న పరిస్థితి, ఆయనే నేల కొరిగాడు ఈరోజు.
అవును కదా.
సో నలభై ఐదు సంవత్సరాల పోరాట యోధుడు ఒక రకంగా చెప్పాలంటే నంబాల కేశవరావు, డెబ్బై ఏళ్ల వయసు ఆయనది.
ఇప్పుడు డెబ్బై ఏళ్ల వయసు అంటున్నారండి.
పంతొమ్మిది వందల ఎనభై నుంచి అజ్ఞాతంలోనే ఉన్నాడు.
ఓ
కనీసం తల్లిదండ్రులను కూడా చూసినటువంటి పరిస్థితి లేదు. తల్లి చనిపోయినా తండ్రి చనిపోయినా వచ్చినటువంటి పరిస్థితి లేదు.
అప్పుడు కూడా రాలే.
ఒకే ఒక్కసారి ఆయన సోదరుడి వివాహానికి ఆయన వస్తున్నాడని బహుశా పంతొమ్మిది వందల తొంభై మూడు ఆ ప్రాంతంలో ఆయన ఆయన పెళ్లికి వస్తాడు అనేటువంటి అనుమానాలతో పోలీసులు చాలా వరకు జల్లెడ పట్టారు.
ఓకే
అప్పట్లో ఆయన పశువుల కాపరి వేషంలో వచ్చి కలిసి వెళ్ళాడు అని చెప్పని తర్వాత తెలిసింది. ఆ ఇన్సిడెంట్ జరిగింది. ఆ తర్వాత కుటుంబంతో సంబంధాలు లేవు. ఆయన ఉద్యమ పరం పరంగానే ఉన్నారు, ఉద్యమంలోనే పెళ్లి చేసుకున్నారు.
ఓకే
ఆయన భార్య కూడా ఆత్మహత్య చేసుకుని కొన్ని సంవత్సరాల క్రితం చనిపోయిందని చెప్పని అంటున్నారు. సో అంటే ఆయన గురించి సంబంధించినటువంటి వివరాలు ఏవి కూడా తెలియవు.
ఓ
ఇప్పుడు ఇప్పుడు ఇంకా ఆ కథ అక్కడతో ముగిసినట్టుగానే మనం చూడాల్సి ఉంటుంది. పోరాటం చేయడానికి కూడా ఇంకా వేరే ఆప్షన్స్ ఏం లేవు. అంటే ఇన్ని సంవత్సరాలుగా మనం చాలాసార్లు చూసాం. ఇప్పుడు జలగం వెంగళరావు గారి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పటి నుంచి అప్పట్లోనే నక్సలైట్ల ఏరివేత అనేది చాలా ఎక్కువ పెద్ద ఎత్తున జరిగింది. తర్వాత ఎన్టీ రామారావు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మళ్ళీ పీక్ స్టేజ్కి వెళ్ళింది.
ఓ
తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది ఆ సమయంలో ఆయన ఏకంగా విద్యార్థి యూనియన్స్ని రద్దు చేశారు ఒక సమస్య పరిష్కారానికి.
ఓకే.
ఎందుకంటే ప్రతిదీ ఇప్పుడు ఈయన కూడా నంబాల కేశవరావు కూడా radical students association union R S U member, దాని తరపున ఏబీవీపీ వీళ్ళతో వచ్చిన కొట్లాటలు ఇవన్నీ కూడా మనం ఇక్కడ చాలా చూసాం. ఉస్మానియా యూనివర్సిటీ కానీ, ఎక్కువ వరంగల్ ఇంజనీరింగ్ కాలేజీలో కానీ వీటిలోనే ఎక్కువ ఈ కాన్ఫ్లిక్ట్ చూసాం.
అవును అవును.
సో వీళ్ళందరూ కూడా ఆ సమయంలో వెళ్ళిన వాళ్ళే. ఈ సమస్యను పరిష్కరించడానికి ఈ స్టూడెంట్ పాలిటిక్స్ అనేది ఉండకూడదని అప్పుడు తొంభై ఏడులో అనుకుంటే బహుశా చంద్రబాబు నాయుడు గారు రద్దు చేశారు. అది కూడా ఒక రీజన్ ఉంది. అప్పట్లో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘానికి చెందినటువంటి ఒక నేతని హత్య చేశారు radical students association union వాళ్ళు.
ఓకే. okay ఓకే.
సో ఈ రాడికల్ ఉద్యమం కావచ్చు, ఏబీవీపీ కావచ్చు, ఏదైనా కానీ ఈ విద్యార్థి సంఘాల ఎన్నికల వలన వస్తున్నటువంటి సమస్యలు ఇవి అని చెప్పని అప్పట్లో గవర్నమెంట్ పూర్తిగా రద్దు చేసేసింది. సో అది తప్పు అని చెప్పని తర్వాత కూడా చాలా మంది మాట్లాడారు. బట్ ఇప్పటికి కూడా ఆ డెసిషన్ కంటిన్యూ అవుతుంది, ఎవరు మళ్ళీ రివైవ్ చేయలే. కాబట్టి విద్యార్థులు రాజకీయాలు వద్దు, మీరు చదువు గురించి చూసుకోండి, రాజకీయాల గురించి మేము చూసుకుంటామని ఆ రోజు చెప్పారు.
ఓకే.
ఈ రోజు అటువంటి వాతావరణం యూనివర్సిటీలో ఎక్కడా లేదు.
లేదు.
ఎక్కడ జేఎన్యూ ఢిల్లీ లాంటి చోట తప్పితే మిగతా చోట్ల ఎక్కడా లేదు.
అవును.
కాబట్టి ఇప్పుడు పరిస్థితులు మారినాయి. ఇంకోటి ఏంటి, గ్లోబలైజేషన్. అప్పుడేంటి రెండు ప్రచ్ఛన్న యుద్ధం, ఒక ఒకవైపు ఏమో కమ్యూనిస్ట్ వాదం, ఇంకోవైపు ఏమో క్యాపిటలిజం అనేటువంటి డెమోక్రటిక్ సిస్టమ్.
ఎస్,
ఈ రెండింటి మధ్య ఒక కాన్ఫ్లిక్ట్ ఉంది ప్రపంచవ్యాప్తంగానే ఉన్నటువంటిది. ఇప్పుడు అలాంటి పరిస్థితులు ఏం లేవు, అన్నీ మారినాయి, ఎక్కడికక్కడ వనరులు పెరిగినాయి, అవకాశాలు పెరిగినాయి. సో ఈ నేపథ్యాన్ని అర్థం చేసుకుని అన్ని అందరికీ సమాన అవకాశం, వీటిని అర్థం చేసుకుని ఆ పరిణామ క్రమానికి తగ్గట్టుగా మారాల్సినటువంటి అవసరం ఉంది.
సమాన అవకాశాలు వచ్చాయి అందరికీ కూడా.
నక్సలైట్స్ అప్గ్రేడ్ కాలేదు, ఎందుకంటే మావోయిస్ట్ పార్టీకి ఏర్పడినా కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో యుద్ధం అనేది చాలా కష్టమైనటువంటి సంక్లిష్టమైనటువంటి ప్రక్రియ. టెక్నాలజీ పెరిగిపోయింది. ప్రభుత్వం ఒక డ్రోన్ వెళితే, ఒక డ్రోన్ పంపిస్తే ఎక్కడ ఎక్కడెక్కడ కదలికలు ఉన్నాయో అన్నీ తెలిసిపోతున్నాయి మనిషి వెళ్లకుండానే.
అన్నీ తెలిసిపోతాయి. Yes yes.
కానీ నక్సలైట్లకు ఎలా తెలుస్తాయి? ఇదివరకు ఉన్నటువంటి పరిస్థితులు కాదు కదా. ఎంత అడవుల భౌగోళిక స్వరూపం మీద ఎంత కమాండ్ ఉన్నా కానీ టెక్నాలజీ వాళ్ళకి సపోర్ట్ చేయదు కదా. ఇంత పెద్ద సక్సెస్ అవ్వడానికి కారణం ఏంటంటే హోమ్ మినిస్ట్రీ టార్గెట్ పెట్టి మరి ఎప్పుడు పద్నాలుగేళ్ల క్రితం మన్మోహన్ సింగ్ గారు అనౌన్స్ చేశారు, అతి త్వరలో మావోయిస్టు రహిత ప్రాంతంగా దేశం మారబోతుంది, ఆ ఉద్యమ రహితంగా అవుతుందని. కానీ పద్నాలుగేళ్ళు వీళ్ళు పోరాడుతూనే ఉన్నారు. రెండు వేల ఆరులోనో ఏడులోనో ఆయన అనౌన్స్ చేశారు. సో ఇప్పటికీ అదే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఫైనల్గా ఈ సంవత్సరంతో మావోయిస్టు ఉద్యమం నుంచి విముక్తి పొందుతాం మనం అని చెప్పని అమిత్ షా చెప్పారు.
అవును.
దానికి తగ్గట్టుగానే ఇప్పుడు నంబర్ తగ్గిపోయింది, రాష్ట్రాల్లో ప్రభావం తగ్గిపోయింది. బలమైనటువంటి కంచుకోటలుగా ఉండేటువంటివి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అసలు ఇప్పుడు దాదాపుగా కనుమరుగైపోయింది.
ఈ రెండిట్లో అసలు లేనే లేదు. అవును.
కాస్త కోస్తా ఉందో chhattisgarh, మావో మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతాలు అవి కూడా అబూజ్మాడ్ కానీ గడిచిరోలి వైపు కానీ ఇవన్నీ కూడా జల్లెడ పట్టారు. జార్ఖండ్, బీహార్ ఇవన్నీ కూడా క్లియర్ అయిపోయింది.
క్లియర్ అయిపోయింది.
కాబట్టి కేవలం ఇప్పుడు ఆపరేషన్ జరుగుతున్నటువంటి నారాయణపూర్ అడవులు అని చెప్పి అంటున్నారు. ఆ ప్రాంతాల్లో మాత్రమే కొద్దో గొప్ప మావోయిస్టులు మిగిలారు. సో వాళ్ళు కూడా పద్ధతిని పరిస్థితిని బట్టి మార్చుకోవడం బెటర్. ఇప్పుడు డ్రోన్స్ పంపించడం ద్వారానే ఎక్కడికక్కడ ట్రాక్ చేస్తున్నారు. ఈ రోజు జరిగినటువంటి ఆపరేషన్లో కూడా, ఆయన చనిపోవడానికి కారణమైనటువంటి ఆపరేషన్లో కూడా పక్కా సమాచారం ఉంది.
Yes yes
ఆ సమాచారాన్ని ఇచ్చింది ఎవరు? ఇన్ఫార్మర్ల వ్యవస్థ కాదు, డ్రోన్ సిస్టమ్స్. అక్కడ వాళ్ళ వాళ్ళ మానిటరింగ్లో కనిపించినటువంటి వ్యక్తులు ఎవరికి సెక్యూరిటీ ఉంటారు అనే దాని మీద కాయ్ సెవెన్ అని చెప్పని ఒక టీము దాదాపు నలభై యాభై మంది వాళ్ళ పార్టీ హైకమాండ్గా చూసేటువంటి జనరల్ సెక్రటరీకి రక్షణగా ఉంటారు.
ఓకే
సో ఈ రక్షణ కవచానికి సంబంధించిన వ్యక్తుల ఆనుపానులు అర్థం అవగానే బహుశా ఆయన ఇక్కడే ఉండి ఉంటాడని చెప్పని ట్రాక్ చేశారు. అందుకనే దాదాపు పద్దెనిమిది గంటల పాటు అన్వేషణ జరిగిందని చెప్పని పోలీసులు చెప్తున్నారు.
అవును
సో ఇంత టెక్నాలజీ గవర్నమెంట్ దగ్గర ఉన్నప్పుడు వీళ్ళు అడవిలో ఉండి తుపాకీ పట్టుకొని ఏ మార్పు సాధించలేరు.
ఏం చేయగలుగుతారు?
సో అది ఇప్పటికైనా రియలైజేషన్ తెచ్చుకోవాల్సినటువంటి సంఘటన, సందర్భం.
అవును, కరెక్ట్.
ఆల్మోస్ట్ అంటే ఆ స్టేటస్లో ఉండి, జనరల్ సెక్రటరీ స్టేటస్లో ఉండి చనిపోయిన మొదటి నాయకుడు నంబాల కేశవరావు.
ఇతనే ఉన్నారు. అవును.
ఇప్పటివరకు ఎవరో కొండపల్లి సీతారామయ్య గారిని పార్టీ బహిష్కరించింది, తర్వాత పోలీసులు పట్టుకుని రామకృష్ణ ఎన్కౌంటర్లో ఆయన కూడా చనిపోయారు.
రామకృష్ణ గారండి ఆయన కూడా చనిపోయాడు. అప్పుడు ఆయన
ఆయన జనరల్ సెక్రటరీ ఆయన జనరల్ సెక్రటరీ కాదు, ఆయన స్టేట్ సెక్రటరీగానే ఉన్నారు.
స్టేట్ సెక్రటరీగా ఉన్నాడు.
ఈయన జాతీయ స్థాయి జనరల్ సెక్రటరీ గారు, అంటే Ganapati స్థానాన్ని గత ఏడేళ్లుగా తీసుకున్నది ఈయన.
Okay okay oh
అంటే ఒక తల ఒక విధంగా ఏంటంటే head of the institution.
yeah yeah
So ఆయన ఇప్పుడు ఆయన లేనప్పుడు మిగతా వాళ్ళకి దిశానిర్దేశం చేసేటువంటి పరిస్థితి కూడా ఉండదు.
రామకృష్ణ గారు స్టేట్కి ఉండేనా?
స్టేట్ సెక్రటరీ ఆయన రాష్ట్రానికి కార్యదర్శిగా ఉన్నాడు.
ఓకే.
తర్వాత ఆయన కూడా ఎన్కౌంటర్లో చనిపోయారు.
ఆయన కూడా చంపారు కదా లాస్ట్ ఎలక్షన్ లాస్ట్ ఎన్కౌంటర్లో.
అక్కిరాజు హరగోపాల్ ఆయన కూడా చనిపోయారు. సో ఈ ఆర్కే అనే పేరుతో చాలా మంది ఉంటారు.
హరగోపాల్ గారు చాలా మంది ఉన్నారు.
సో వీళ్ళందరూ ఏంటంటే ఇప్పటికి కూడా పరిస్థితులు మారినాయి అనేది బహుశా వాళ్ళ మనసు అంగీకరించకపోవచ్చు. నలభై ఏళ్ళు యాభై ఏళ్ళుగా తుపాకీతో జీవనం చేసిన వాళ్ళు, సహజీవనం చేసిన వాళ్ళు కాబట్టి పోరాటంతోనే చనిపోవాలి అనేటువంటి ఒక వీరుడి కళ అయి ఉండొచ్చు. కానీ ఆ వీరుడి మరణం సమాజానికి పెద్దగా ఉపయోగం లేని మరణం అయినప్పుడు ఆ సమాజం కూడా బాధపడుతుంది.
యా, ఉపయోగం లేని మరణం.
సో ఇక్కడ వస్తున్నటువంటి సమస్య అది. ప్రభుత్వం ఒక విజయంగా దీన్ని క్లెయిమ్ చేయొచ్చు. దీన్ని దానిపైన మావోయిస్టు ఉద్యమకారులు కొంతమంది కౌంటర్ లెటర్స్ కూడా రిలీజ్ చేశారు. ప్రైమ్ మినిస్టర్ గారు చేసినటువంటి ట్వీట్, ఈ ట్వీట్ ఉంది కదా, సో ఇక్కడ క్లియర్గా అమిత్ షా గారు landmark achievement in the battle of battle to eliminate Naxalism.
ఓకే, ఈ ట్వీట్గా elimination Naxalism.
So దీన్ని ఆయన ఇది రిమార్కబుల్ సక్సెస్ అని చెప్పని ప్రైమ్ మినిస్టర్ గారు ఇది చాలా తప్పు అని చెప్పని వీళ్ళు మాట్లాడుతూ మా సిపిఐ ఎంఎల్ లేఖలు వీళ్ళంతా కూడా లెటర్స్ రిలీజ్ చేశారు.
అవును.
బట్ అది ఆటోమేటిక్గా ప్రజలు కూడా అన్ని అన్ని కోణాలు ఆలోచిస్తారు కదా. ఇప్పుడు ప్రజలు కూడా వాళ్ళని సమర్థించలేరు, వీళ్ళని అభినందించలేరు.
అవును అవును
అలాంటి సిచ్యుయేషన్ ఉంది ఒక విధంగా, ఒక గుంభనమైనటువంటి స్థితి. దాన్ని అర్థం చేసుకుని ఆలోచన పరులందరూ, ఇప్పుడు రకరకాల సిస్టమ్స్ ఉన్నాయి, పొలిటికల్ సిస్టమ్స్ అన్నింటిలో కూడా most successful format democracy.
అవును
So డెమోక్రసీలో లోపాలు లేవని ఎవరు అనట్లేదు, ఉన్న లోపాలని సరిదిద్దుకుని ఎలా ముందుకు వెళ్ళాలనేది.
అవును
సో ఇలాంటి ప్రశ్నించేటువంటి ఆలోచన పరులు సమాజంలో ఉంటే కనుక, జనజీవన స్రవంతిలో ఉంటే, మెయిన్ స్ట్రీమ్ మెయిన్ స్ట్రీమ్ మధ్యలో కనుక ఉంటే దానివల్ల ఎక్కువ ప్రయోజనం పొందేది కూడా సామాన్య ప్రజలే.
అందరి మధ్యలో జనం మధ్యలో ఉంటే ఎస్ అవును
సో ఇప్పుడు సాయుధ పందా అనేది ఆల్మోస్ట్ అవుట్డేటెడ్, ఎక్స్పైర్డ్. దాన్ని వదిలేయడం వల్లనే దేశానికి ఎక్కువ ప్రయోజనం ఉంది.
రైట్ అండి, పర్ఫెక్ట్గా చెప్పారు. Thank you, thank you so much.
Thank you thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.